హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఏముంది యాజ్ యూజువల్, అసలు ఇలా వీడియో ముందర కూర్చొని పట్టుమని పది నిమిషాలు కూడా మాట్లాడేదానికి లేదనమాట. గబా గబా పరిగెత్తడం పరిగెత్తడం ఇలా అయిపోయిందనమాట నా పరిస్థితి. ఇప్పుడు కూడా మీ ముందర నేనైతే ఇలా కూర్చొని మాట్లాడడం లేదనమాట. బ్లౌజులు అయితే కట్ చేసుకుంటూ మాట్లాడదాంలే అనేసి అలా కూర్చున్నాను అనమాట. జస్ట్ బ్లౌజులు కటింగ్ చేసుకుంటూ మాట్లాడతాను ఫ్రెండ్స్. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఛానల్లో నిన్న రెండు కొత్త వీడియోస్ అయితే పెట్టినానండి. అంటే పార్కుకి వెళ్ళినాను అనమాట. పార్కుకు తిరునాళ్ళకైతే వెళ్ళిన వీడియోస్ అయితే రీసెంట్గా అప్లోడ్ చేశాను అనమాట. ఈరోజు ఒక వీడియో అయితే పార్కుకు వెళ్ళింది, రెండు పా పార్ట్స్గా డివైడ్ చేసేస్తే పెట్టినాను అనమాట. కొంచెం లెంత్ ఎక్కువ ఉంది అనేసి చూడవైతే చూడండి ఫ్రెండ్స్. అంతా మిషన్ కుడతాను అనమాట. తర్వాత ఇలా నైట్ టైము పగలు కుట్టినట్టు హుక్స్లు అన్నీ వేసుకుంటాను. మళ్ళీ రేపటికి కొన్ని కటింగ్ చేసి పెట్టుకుంటాను అనమాట. నా డైలీ ఇలాగే ఉంటుందండి. బ్లౌజులు ఎక్కువ ఉన్నాయన్నమాట. తొందరగా కుట్టించేసి ఇవ్వాలనేసి కొన్ని ఒక క్షణం ఒక్క క్షణం కూడా అలా కూర్చోను, అలా అని లేట్ చేయను అనమాట. గబ్బ గబ్బ వీడియో పెట్టామా, గబ్బ గబ్బ చూసుకున్నామా, ఇంట్లో పని చూసుకున్నామా, దబా దబా బ్లౌజులు కుట్టినామా, కట్ చేసుకున్నామా, పని చేసుకున్నామా. నాకు పన్నెండు వన్ అవుతుందండి డైలీ. ఇవన్నీ చూసేసుకొని పడుకుంటాను అనమాట. అందుకే ఈ మధ్య షార్ట్స్ చాలా తక్కువ, లాంగ్ వీడియో కూడా కొంచెం రేర్ అనమాట. అంత ఇంట్రెస్ట్గా, ఎందుకంటే వర్క్ ఎక్కువ ఉందన్నమాట. మధ్యలో ఇవి చూసుకునేంత టైం కూడా లేదు. ఇప్పుడు కూడా కట్ చేస్తున్నాను, టెన్ అయింది అనమాట టైం. ఇవి కటింగ్ చేసేసుకొని పడుకున్నానంటే మార్నింగ్కు ఫ్రెష్గా తొందరగా మళ్ళీ మనం కటింగ్ మార్నింగ్ పెట్టుకున్నామంటే ఆ రోజు టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. కటింగ్ అందుకే నైట్ టైమే పెట్టుకుంటాను అనమాట. మనము ఇక్కడ కాజా పట్టింది కదా, కాజా పట్టి అయితే ఇక్కడ మనము ఇలా కొలత తీసుకోవద్దనమాట. అది మర్చేసి అక్కడ నుండి కొలత తీసేసుకోవాలి. కరెక్ట్గా ఇరవై తొమ్మిది ఉందన్నమాట. ఇరవై తొమ్మిదిని నాలుగు భాగాలు చేసి మనం కింది సైడు కొలత తీసేసుకోవాలన్నమాట. ఇలా నా ఇరవై తొమ్మిది కాడికి మర్చినామంటే సగం వస్తుంది అన్నమాట.
ఇరవై తొమ్మిదిలో సగం అంటే పద్నాలుగున్నర, పద్నాలుగు దగ్గర పద్నాలుగున్నర నుండి మళ్ళీ ఇలా సగం మర్చినామంటే నాలుగో భాగం వస్తుంది అనమాట. అంటే ఏడు ఏడు పాయింట్ త్రీ అనమాట. కింద డాట్ ఉంది కదా, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం ఒకటిన్నర లేదా రెండు ఇంచు అలా పెట్టుకోవాలన్నమాట. జాకెట్ అయితే కటింగ్ అయిపోయిందనమాట. ఇంకా చీరలు క్రాస్ తీస్తాను చూడండి, ఇవి కూడా నిజమండి. చీరలు క్రాస్ తీసుకోలే తీయలేదంటే అసలు అవి కట్టుకున్న కొంచెం అంత మంచిగా అనిపించవు అనమాట. చూడండి రౌండ్ ఎంత బాగా తీసినాను బ్యాక్ పార్ట్కు. కుట్టంగా కుట్టంగా నాలో కొత్త టైలరు అంటే కొత్త క్రియేటివిటీ బయటకు వచ్చింది అనమాట.
దీనికి వచ్చేసి సంక పీసులు జాయింట్ పడతాయన్నమాట. ఏ చిన్న పీస్ కూడా వదిలేసి ఉండదు, అన్నీ నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. బ్లౌజ్కి తక్కువ వస్తే కుదరదు కదా. నేను హ్యాండ్స్కి అయితే లోతు అయితే తీయలేదన్నమాట. ఇది సంక పీసులు జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ లోతు తీసుకుంటాను. ఇప్పుడు దీనికి వచ్చేసి చీరలకు బ్లౌజ్ తీసేసి క్రాస్ తీసేద్దాము. ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఏ పక్క బయట కొంగు వచ్చింది, ఏ పక్క జాకెట్ ఎలా వచ్చింది అనేది ఒకసారి చూసేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఇది బ్లౌజ్ చూద్దాం అటు సైడ్ ఎలా వచ్చిందో. ఇది కట్టు సైడ్ అనమాట, అంటే మనం కట్టుకుంటాం కదా అటు సైడ్ పళ్ళు పాటు కొంగు, పళ్ళు పాటు అనమాట. ఇది కొంగు అనమాట. అటు సైడ్ కొంగు సైడ్ మామూలుగా అటు సైడ్ ఇచ్చేవారు బ్లౌజ్, దీనికి మటుకు ఇలా ఇచ్చినారు. ఇది బ్లౌజ్ పీస్. ఇప్పుడు మనం బ్లౌజ్ సపరేట్ చేద్దాము. బ్లౌజ్ ఒకేసారి క్రాస్ ఏమన్నా ఉన్నా కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్రాస్ తీసేస్తాను అనమాట. కొన్ని చీరలు ఇలా చింపినామంటే వస్తాయన్నమాట, కానీ కొన్ని రావన్నమాట. అప్పుడు మనం జాగ్రత్తగా ఏదో వస్తాయని లోటకని పీకేసినామంటే అంతే. ఇంకా ఇలా ఒక ఒక పీస్ ఇలా కింద పీస్ పట్టుకొని ఒక పోగు దారం పట్టుకొని అలా లాగేసేయండి. మధ్యలో బాగా ఇలా లైన్ పడిపోతుంది అనమాట. లైన్ అమ్మడి కట్ చేసేయండి అంతే అనమాట. ఇలా క్రాస్ అంతా పీస్ మొత్తం ఏమన్నా క్రాస్ ఉన్నా కూడా బ్లౌజ్లో వెళ్ళిపోతుంది అనమాట.
ఈ విధంగా చూడండి, స్ట్రైట్గా ఇలా క్రాస్ తీసేసినామంటే స్ట్రైట్గా ఉంటుంది అనమాట పీస్. బ్లౌజ్లో కొంచెం వచ్చేసింది అనమాట. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ వచ్చింది, లాస్ట్ వెళ్ళే కొద్దీ కొంచెం వచ్చింది అనమాట. ఈ విధంగా అటు సైడ్ కూడా తీసేస్తాను. ఎంత క్రాస్ వచ్చిందో చూడండి చీర అసలు. ఇక్కడ మనము ఒక వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే స్టార్టింగ్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి మనము ఒక వన్ ఇంచ్ తీద్దాం. ఇదైతే కొంచెం చినుగుతుంది అనమాట, ఎక్కువ చేస్తున్నానేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఇక్కడికి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ నుండి పోగు లాగుదాం, ఏం చేసేది ఏం లేదనమాట. చాలా టైట్గా ఉంది చీర, మరీ గట్టిగా లాగేసినామంటే మొత్తానికి మోసం వస్తుంది అనమాట, ఊసిపోతుంది అది లాగంటే. ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇంకో చీర కూడా కట్ చేస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి కొంగు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది కొంచెం పతలా చీర కాబట్టి ఒక్క పోగు లాగినామంటే బాగా తొందరగా కట్ చేసుకోవచ్చు అనమాట.
ఇది చాలా క్రాస్ వచ్చిందనమాట, జాకెట్ క్రాస్ వచ్చేసింది. చూడండి ఇక్కడ కూడా మామూలుగా జాకెట్ వచ్చేసి ఇక్కడికి ఇచ్చానమాట, మధ్యలో పోయింది, ఇక్కడికి వచ్చే కొద్దీ జాకెట్ దగ్గరికి వచ్చింది చూడండి, ఇలా వచ్చిందనమాట ఇది క్రాస్. విధంగా చూడండి ఇప్పుడు స్ట్రైట్గా ఉందన్నమాట. అటు సైడ్ కూడా అలాగే క్రాస్ తీసేద్దాం. ఇలా కొంచెం పలచగా ఉండే చీరలకు క్రాస్ బాగా కనిపిస్తుంది అనమాట, అంటే తీసేటప్పుడు తొందరగా తీయచ్చు అనమాట. కొంచెం మందంగా ఉండే చీరలకి ఏంటంటే మనం పోగు లాగినామంటే అంత కనిపించదు అనమాట. ఇక్కడికి వెళ్ళిపోయింది అనమాట అది. కానీ ఈ పక్క నుండి తీద్దాం ఇంకా కొంచెం. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇలా లాగుతున్నాం కదా పోగు, పక్క కట్ చేసి ఇంకో పోగు లాగినామంటే ఇంకొంచెం క్రాస్కి వెళ్తుంది అనమాట. మనం లాగినా లాగింటాం కదా పోగు, అక్కడ వరకు కట్ చేసుకొని ఇంకా కొంచెం ఉండగానే అక్కడ నుండి సేమ్ అదే లైన్లోనే పోగు లాగాలన్నమాట. అప్పుడు క్రాస్ అనేది నీట్గా వస్తుంది అనమాట. మనం ఎలా అంటే అలా తీసినామంటే ఇది కూడా కొంచెం ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట, క్లాత్ వేస్ట్ అయిపోతుంది, స్ట్రైట్గా రాదనమాట. ఇప్పుడు చూడండి ఇది ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ వచ్చి కొంచెం వచ్చింది. ఇప్పుడు స్ట్రైట్ అంతే అనమాట, స్ట్రైట్గా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి vlog వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.